మొన్న బెంగళూరులో చూడలా, ఒక హోటల్కి ఒక హోటల్లో కడుపును పుట్టిన బిడ్డని, చిన్న పిల్లోడిని ముక్కలు ముక్కలుగా నరికి సూట్ కేసులో సర్దేసింది. బెంగళూరులో ఒక హోటల్ రూమ్ తీసుకుని హోటల్ రూమ్లోకి వెళ్ళింది. ఎవరితోనో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయంట ఆమెకి. వాళ్ళిద్దరి మధ్యలో పిల్లగాడు అడ్డం అనుకుందేమో, ముక్కలు ముక్కలుగా నరికేసి సూట్ కేసులో సర్దేసింది. సర్దేసి ట్రాలీ సూట్ కేసు లాగా లాక్కెళ్ళిపోయింది. ఆ హోటల్ వాళ్ళు అడిగారంట, అమ్మా మీరు హోటల్ రూమ్ తీసుకునేటప్పుడు మీతో ఒక అబ్బాయి ఉన్నాడు కదా, అబ్బాయి ఏంటంటే మా బంధువులు వచ్చి తీసుకెళ్లారులే అని చెప్పిందంట. సావు తెలివితేటలు ఎట్లాగే ఉంటాయి, సావు తెలివితేటలు ఎట్లాగా ఉంటాయి. వాళ్ళు గదిలోకి వెళ్ళి చూస్తే బ్లడ్ కనబడింది వాళ్ళకి, దానికి ఏదో చెప్పింది. తక్కువది కాదు, తల్లే. ఆ గదిలో బ్లడ్ మార్కులు ఉంటే ఆ బ్లడ్ కనబడుతుంది, బ్లడ్ మార్కులు అంటే దానికి ఏదో కవ్వించింది, మభ్య పెట్టింది. మీ అబ్బాయి అంటే మా బంధువులు వచ్చి తీసుకెళ్లారనింది. వాళ్ళకి అక్కడ డౌట్ వచ్చింది. మనం చూస్తూనే ఉన్నాం, వాళ్ళ బంధువులు ఎవరు రాలేదే, మరి అబ్బాయి ఏడి, ఈ బ్లడ్ ఏంటి, డౌట్ వచ్చి పోలీసులకి చెప్తే ఆరా తీస్తే భయంకరమైన పరిస్థితి అండి. కడుపు నవమాసాలు మూసి కన్న తల్లి కన్న బిడ్డని ముక్కలు ముక్కలుగా నరికి సూట్ కేసులో సర్దేసింది.